Saptagiri colony two association వారు ఈరోజు నిర్వహించిన నల్లపోచమ్మ గుడి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న అసోసియేషన్ మెంబర్స్ ఎల్ భీమ్లా నాయక్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు Bhaskar, general secretary Sudhakar Reddy, committee సభ్యులు సిద్ధేశ్వర్ రెడ్డి, రాజేష్ నాయక్, గంగాధర్, నరేంద్ర గౌడ్ మరియు సతీష్, అదేవిధంగా కాలనీ పెద్ద మనుషులు అశోక్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, విఠల్ రెడ్డి, తిరుపతి రెడ్డి నాయక్, పడితీయ నాయక్, మోహన్ నాయక్ మరియు అదేవిధంగా Boduppal ex corporator Bhukya Suman, doctor Laxman Naik, Shravan, doctor Ramesh అమ్మవారిని దర్శించుకున్నారు.
మా కాలనీలో గుడి పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ టైము గుడి అందరు ఫస్ట్ కొత్త కాలనీ ఫస్ట్ టైం అందుబాటులో ఉన్నందుకు మాకు అందరికి సంతోషంగా ఉంది. అమ్మవారి గుడి చాలా సంతోషంగా అనిపిస్తుంది మాకు అందరికి.
నవనీత, మేము కుమరోలము. ఇక్కడ నారపల్లి సురేందర్ రెడ్డి కాలనీలో ఉంటాము. సప్తగిరి టూలో గుడి కొత్తగా కట్టారు. మేము ఇక్కడ బోనాలు దగ్గర దగ్గర పొద్దున్న నుంచి ఎక్కిస్తున్నాము. రెండు వందల మంది దాకా వచ్చారు.
మా నారపల్లిలోని సప్తగిరి కాలనీ టూలో ఎటువంటి గుడి లేకుండే గతంలో. కాబట్టి మా కాలనీ వాసులందరూ కూడా ఏదో ఒక అమ్మవారి టెంపుల్ చిన్నదైనా కట్టుకుందాం మనం, తదనంతరం పెద్దగా చేసుకుందాం. కానీ ఏదో ఈ ఆ కాలనీ బోడు ఈ కాలనీ బోడు, మా కాలనీ మహిళలకు కూడా ఇబ్బంది. అక్కడ పోయినాక వాళ్ళ లైన్ ఉంటుంది, మాకు లైన్ దొరకకపోవడము, మేమేమైనా మేకనో గొర్రెనో బలియాలన్నప్పుడు మాకు చాయిస్ ఇవ్వకపోవడము, దాంతో మా కాలనీలో కూడా మాకు మంచిగా వస్తలేదు. మా దగ్గర పెద్ద శ్మశానం ఉంది ఇక్కడ నియర్ బై, ఎటువంటి టెంపుల్ లేదు. కాబట్టి మా కాలనీ ప్రజలందరూ కలిసి, విమల్ నాయక్ గారు మీరు ప్రెసిడెంట్గా ఉన్నారు, మాకు ఒక చిన్న అమ్మవారి గుడి, నల్ల పోచమ్మ అమ్మ అమ్మవారి గుడిని చిన్నగా పెట్టుకుందాం. మనం ఏము చందా వసూలు చేసే అక్కర్లేదు, మన ఓన్గా ఖర్చులతోటి ఓ నలుగురు ఐదుగురు పెద్ద మనుషులు మేము పెట్టుకొని తర్వాతనైనా కలెక్షన్ చేసుకున్న ఉద్దేశంతో ఓ అమ్మవారిని ఇక్కడ స్థాపించినాము చిన్నగా. ఈరోజు మా కాలనీ వాళ్ళందరూ వంద మంది బోనాలతోటి పోలీసు వారికి కూడా మేము అది లెటర్ పెట్టినాము. వారు కూడా మాకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తును ఏర్పాటు చేయించిండ్రు. మున్సిపాలిటీకి కూడా కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. సరే, మీరు ఏదన్నా సామరస్యంగా చేసుకోండి, ఇక్కడ లొల్లిలు కానీ అటువంటివి కానీ ఏం చేయకుండా సమస్య లేకుండా నీట్గా ప్రశాంతంగా మన బోనాల పండుగను జరుపుకోవాలని వాళ్ళు ఆదేశించారు. ఆ విధంగానే కంప్లీట్ ఎటువంటి చిన్న ఇష్యూ లేకుండా ఈరోజు సప్తగిరి టూ నారాపల్లిలోని ఒక చిన్న పోచమ్మ టెంపుల్ని కూర్చోబెట్టి సక్సెస్ఫుల్గా మా కాలనీ వాసులు అందరూ కూడా బోనాలు తీసుకొని రావడం మాకెంతో సంతోషం కలిగించింది.
విగ్రహం ప్రతిష్ట కాలేదు.
విగ్రహం ప్రతిష్ట కాలేదు, చిన్నగా సహకరించిన
నమస్తే प्रणाम का।
అందరి సహకారంతో దీన్ని అమ్మవారి చిన్నగా స్థాపించినాము.
ఎంతమంది వెళ్ళారు సుమారుగా?
వంద మంది వంద వంద నూట యాభై మంది అనుకోండి బోనాలు, మహిళలందరూ వంద నూట యాభై బోనాలు అంటే మంది ఎక్కువ ఉన్నారు, రెండు వందల మంది ఉన్నారు అనుకోండి.
వంద మంది వెళ్ళారు బోనాలు వెళ్ళారు, నూట యాభై మంది వెళ్ళారు. ఓకే ఓకే. ఇక్కడ ఎందుకు స్థాపించాలనుకున్నారు మీరు?
సార్ మా కాలనీలో ఎక్కడా లేదు, ఇక్కడ ఎక్కడ మా మా లేదు, ఒక గుడి ప్లేసే ఉంది.
కాలనీలో లేని మంది వదిలి పెట్టారు, కానీ అమ్మవారు రావడం అట్లాంటివి ఏం చెప్పలేదు.
అంటే మాకు
ఇక్కడ గుడి కట్టాలా అట్లాంటివి ఏం చెప్పలేదు.
ముప్పై సంవత్సరాల నుంచి ఈ లేఅవుట్లో గుడి ప్లేస్ అని ఉంది. అందులోనే చిన్నగా ఇక మన కాలనీకంటూ ఉంటుంది. ఇక ప్రతి కాలనీలో కూడా ఉంది. నారపల్లిలో ఇప్పుడు మనకు ఐదు ఉన్నాయి అమ్మవార్లు.
అవును.
అక్కడ కట్టపోచమ్మ ఉంది, కట్టమైసమ్మ ఉంది, అట్లాగే ఓ చిన్నగా నల్ల పోచమ్మ చిన్నగా మన కాలనీ వరకే సప్తగిరి ఒకటి నుంచి పదిహేను రోడ్ నెంబర్ వరకు దరిదాపు నాలుగు వందల ప్లాట్స్ ఉన్నాయండి రఫ్లీ. కాబట్టి ఇక్కడ ఓ చిన్న అమ్మవారిని కూర్చోబెట్టుకున్నాం. అందరి అందరి సహకారంతో, అందరు మా కాలనీ వాళ్ళందరూ సహకరించారు. తలా ఒక చెయ్యేస్తే ఓ చిన్నగా మా మా దగ్గర ఇవాళ ఘనంగా బోనాలను జరుపుకున్నాం. ఆ జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా అనిపించింది.
ఇదే ప్రతి సంవత్సరం.
ధాన్యం ముందు ముందు దీన్ని ఇది చేస్తాం.